Bittu Bahane Baaz Monday to Friday సాయంత్రం ఎనిమిది గంటలకు నిక్కులో.
Watch full episodes on Jio Hotstar.
Shiva, rubber చెట్టు మ్యాన్, Rubber Man.
ఏంటి ఆది, ఏమన్నావు? వినపడ్డం లేదు. ఆది, సరిగ్గా మాట్లాడు.
సార్, మ్యాన్ అక్కడ Rubber Man. Laddu Singh uncle, అక్కడ Rubber Man ఉన్నాడు. Rubber Man.
Shiva, Shiva,
అరే లడ్డు సింగ్ అంకుల్, అసలు మీరిద్దరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఏ మాత్రం అర్థం కాలేదు.
Shiva, బ్యాంక్ లో దొంగతనం దొంగతనం జరుగుతుంది. Rubber Man ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. అది అది లేవు, లే లే త్వరగా లే. ఓ Rubber Man కనుక ఇక్కడికి వస్తే వాడిని ఎదుర్కోవడానికి ఒకరు కాకపోతే ఒక ఇద్దరు నాతో ఉంటే ఇంకా బాగుంటుంది. త్వరగా లే.
ఏ చిన్న పిల్లడా, మర్యాదగా తప్పుకో.
నిన్ను నేను దొంగతనం చేయనివ్వను, ఇక్కడి నుంచి దోచుకోనివ్వను. నిన్ను పట్టుకొని జైల్లో వేసేస్తాను. ఏం చేస్తావ్? ఏం చేస్తావ్?
చెప్పు,
ఏం చేస్తావ్?
నేను దొంగతనం చేస్తాను, దోపిడీ చేస్తాను, నాకు నచ్చింది నేను చేస్తాను. మీరందరూ నన్ను ఏం చేయగలరో చూస్తాను. నన్ను ఆపాలనుకుంటే ఆపండి చూద్దాం. మీరు నన్ను ఏం చేయలేరు. హలో చిన్న పిల్లాడా, నీకు ఇలా పిలిస్తే నచ్చదు కదా. చిన్న పిల్లాడా, చెప్పాను కదా, చిన్న పిల్లోడా, చిన్న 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 పిల్లోడా. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు.
Shiva, నా పేరు Shiva.
ఏయ్, నన్నెందుకు కొట్టావురా? నన్నెందుకు కొట్టావు?
నేను ఇక్కడున్నాను.
ఆ?
ఎలా ఉన్నావు?
నన్ను ఎందుకు పట్టుకున్నావు? నేను లడ్డు సిగిడి లడ్డు సిగిడి అయ్యా, నన్ను వదిలేసే.
వావ్ Shiva, ఈ రబ్బర్ బ్యాండ్ షార్ట్ సూపర్ గా ఉంది.
నీకు ఇది నవ్వులాటగా ఉందా?
లేదు లేదు, నేను నవ్వను. ఇక నేను ఎప్పటికీ నవ్వను.
అంకుల్, నేను ఇక్కడే ఉన్నాను. మీరు టైర్డ్ అయిపోయారా?
రేవా, అతను దొరకలేదు, తప్పించుకున్నాడు.
సార్, ఇలా చూడండి సార్, ఇది కదులుతోంది. అదేంటో తీసి చూడండి సార్.
కానిస్టేబుల్, నన్ను నువ్వు పిచ్చోడని అనుకున్నావా? నేనేం పిచ్చోడిని కాదు. ఏం చేయకుండా కదులుతోంది. దాన్ని పట్టుకుంటే ఏమవుతుందో ఎవరికి తెలుసు?
ఇది Rubber Man లోని ఒక పార్ట్, సేమ్ కలర్. Shiva తో ఫైట్ చేస్తున్నప్పుడు ఇది పడిపోయి ఉంటుంది.
దీన్ని మనం తీసుకెళ్లి Shiva కి చూపిద్దాం.
నాకెందుకో భయంగా ఉంది, దాన్ని ముట్టుకోవద్దా? అది
నేను నీలా పిరికివాణ్ణి కాదు. ముందు అసలు ఇదేంటో మనం తీసి చూద్దాం. ఇదేదో ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది అనుకుంటా.
వద్దు, దాన్ని ముట్టుకోవద్దా? అది
రేవా, హెల్ప్, నన్ను కాపాడండి. శివాని పిలు.
అది దాన్ని వదిలే, వదిలే అది.
రేవా, నేను దాన్ని పట్టుకోలేదు, అదే నన్ను పట్టుకుని లాగుతోంది. నా చేతులు దీనికి అతుకుపోయాయి రేవా.
ఏ ఆగు, ఇది ఖచ్చితంగా ఏలియన్ అయ్యి ఉంటుంది. ఏలియన్ ఈ విధంగా చేస్తుంది. అది నీకు తెలిసిన కథ ఏదైనా చెప్పు, అందులోంచి మనకి ఏదైనా ఐడియా దొరుకుతుందేమో.
ఇప్పుడు మనం ఎంత ప్రమాదంలో ఉన్నాం. ఇప్పుడు నీకు కథ కావాల్సి వచ్చిందా?
హలో Shiva,
నేను వచ్చేస్తున్నాను రేవా.
ఏ ఎందుకని నాకే ఇలా జరుగుతోంది? అదే దాన్ని వదిలేసే, నా మాట విను, దాన్ని వదిలే.
ఎలా వదలను? ఇది నన్ను వదలకుండా అతుక్కుపోయిందే. Shiva, Shiva ఎక్కడున్నావు? నన్ను కాపాడు Shiva, నన్ను కాపాడు.
ఇదిగో నేను వస్తున్నాను, నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి. అమ్మో, ఏ నా వల్ల కావట్లేదు.
వదలొద్దు లడ్డు సింగ్ సార్, మమ్మల్ని లాగండి.
దాన్ని వదిలేసేయ్. అదే కష్టంలో నువ్వేం చేస్తున్నావయ్యా? నువ్వు వదలవయ్యా నన్ను. బాబోయ్, నా వల్ల కావట్లేదు. వదిలే. అది
Shiva, నా మాట విను. సైకిల్ గ్లో టైర్ ని ఆన్ చేసి సైకిల్ ని ఒక చోట స్టిక్ చేయి.
ఈ Shiva వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది. వాడు నన్ను చెట్లని దొంగతనం చేయనివ్వట్లేదు, డబ్బులు కూడా దొంగతనం చేయనివ్వట్లేదు. వాడితో నేను ఒంటరిగా పోరాడలేకపోతున్నాను. నాకు నాలాగే ఉండే మూడు నాలుగు రబ్బర్ మ్యాన్స్ కావాలి. <laughs> మీరిద్దరు రోజంతా దోమలు తోలుకుంటున్నారా? నేను ఈ రీసెర్చ్ కోసం చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేశాను. ఏదైనా కనిపెట్టారా లేదా చెప్పండి.
కనిపెట్టాం సార్. ఒక సంతోషమైన న్యూస్ ఉంది. మీలాంటి వాళ్ళు ఒక్కరు కాదు, అలాగే ఇద్దరు కాదు, ఎంతమందిని కావాలంటే అంతమందిని క్రియేట్ చేయొచ్చు.
ఏ ఏమన్నావు? ఏయ్ దుకా ముకా లుకా, ఈ సైంటిస్ట్ ని పట్టుకోండి. వీడు గనక దీన్ని సరదాగా చెప్పాడని తెలిసిందనుకోండి, ఒక సూపర్ అయిన డిషం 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 యాక్షన్ జోక్ ని చెప్పండి.
మీరందరూ జరగండి. మీకు ఎప్పుడు దెబ్బలాడమే తెలుసా? అసలు బుద్ధి అన్నదే లేదా? సార్, మేము చెప్పేది నిజమే. మాకు ఇంకా కాస్త టైం కావాలి. దాని తర్వాత పని పూర్తయిపోతుంది. పని ఫైనల్ స్టేజ్లో ఉంది.
టైమే కదా, ఇవాళ రాత్రి వరకు మీకు టైం ఉంది. ఒకవేళ రీసెర్చ్ కాలేదంటే రేపు మీ అందరికీ ఫైనల్ స్టేజ్ వస్తుంది. ఆ తర్వాత మీ కథ క్లోజ్. టాడా.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.